నమస్కారం అందరికీ. నేను హనుమన్లు వాళ్ళ చిన్నబ్బాయిని. ఈరోజు శ్రవణ్, నా పేరు శ్రవణ్ కుమార్. ఈరోజు కుటుంబ సభ్యులందరితో కలిసి 50 మా తల్లిదండ్రులు 50 వివాహ వేడుక సెలబ్రేట్ నిర్వహించడం పడింది. మాకు చాలా సంతోషంగా ఉంది అందరు ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేట్ చేసుకోవడం. అండ్ ఆయన మా అందరికీ స్ఫూర్తి. మా డాడీ వాళ్ళ జనరేషన్లో కూడా ఆయనే పెద్ద. అండ్ మా బాబాయ్లకి, పిన్నిలకి, అత్తమ్మలకి అందరికీ ఆయనే స్ఫూర్తిగా ఉన్నారు. అండ్ చాలా వెల్ఫేర్ ఇష్యూస్, వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తుంటారు. ఆయన మా స్ఫూర్తి. మా అమ్మ అయితే ఇంటికి ఎవరు వచ్చినా సరే ఫస్ట్ తిన్నారా లేదా చూసుకుంటుంది. అండ్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అని అంటారు. సో that is like అది చాలా పెద్ద లెర్నింగ్. మా డాడీ అయితే it's like ఎవరికి ఏం చెప్పాలన్నా ఫస్ట్ నువ్వు చేసి మిగతా వాళ్ళని ఫాలో చేయమనాలి. సపోజ్ ఎవరికైనా హెల్త్ ఏదైనా చెప్పాలన్నా ఫస్ట్ నువ్వు డైలీ లేచి డైలీ మార్నింగ్ లేవాలి, వాకింగ్కి వెళ్ళాలి, అది నువ్వు చేస్తూ అందరికీ ఇన్స్పిరేషన్ ఇవ్వాలి అన్నట్టు ఎగ్జాంపుల్ సెట్ చేస్తాడు. అండ్ డిసిప్లిన్ వైజ్ చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. అది అందరు చూసి నేర్చుకోవాలని.
నా పేరు సౌజన్య. నేను కొండ హనుమన్లు గారి చిన్న కోడలిని. నేను చాలా లక్కీ. ఎలా అంటే వాళ్ళ, I mean, కొండ ఫ్యామిలీలో ఒక కోడలిని నేను. అండ్ మా మామయ్య చాలా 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 సపోర్టివ్. లైక్ ఏదైనా సరే మీరు చేయాలి అని అంటారు. దేనికైనా చాలా సపోర్టివ్గా ఉంటారు. అండ్ మా మామయ్య అత్తమ్మ వాళ్ళ 50th anniversary సెలబ్రేషన్స్కి వచ్చిన వాళ్ళందరికీ చాలా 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 thank you. మా అత్తమ్మ, నేను మా అత్తమ్మ నుండి నేర్చుకున్నది కుకింగ్. అండ్ తను ఏం చేసినా సరే చాలా యమ్మీగా ఉంటుంది. నాకు అలా నేర్చుకోవాలని చాలా కోరిక, బట్ అది అవ్వట్లేదు. One day I will do that. Thank you.